నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చంద్ర‌బాబు, నారాయణ‌లపై సెటైర్లు వేశారు. చంద్ర‌బాబువన్నీ పిచ్చి మాటలు, పలికేవన్నీ ప్రగల్భాలేనని ఎద్దేవా చేశారు. ఆయనకి తోడు నెల్లూరులో నారాయణ చెప్పేవన్నీ పచ్చి అబద్దాలేనన్నారు. ఇప్పటికీ మీరు మీ కార్యకర్తలకి అండగా నిలబడతానని చెప్పలేదని విమర్శించారు. నేను లేకపోతే నెల్లూరు లేదని మీరు చెప్పడాన్ని ప్రజలందరూ అసహించుకుంటున్నారన్నారు.
మీకు అందరికీ తెలుసు, చంద్ర‌బాబు నాయుడు గారు గతంలో కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు. టీవీలు పెడితే మనకు అయ్యే కనపడతాయి. కంప్యూటర్ను నేనే కనుక్కున్నానని, హైదరాబాద్ నేనే నిర్మించానని, సెల్ ఫోన్కి ఇండియాకి తెప్పించింది కూడా నేనేనని, పివి సింధు పతకం గెలవడానికి నేనే కారణం, అలానే ఇండియాలో అసలు జరగని ఒలింపిక్స్ని నేను అమరావతిలో జరిపిస్తానని చెప్పడం, ఇండియాలో లేని బుల్లెట్ రైలుని నేను అమరావతిలో తిప్పుతానని చెప్పడం, ప్రతి జిల్లాకి సీ పోర్టుని నిర్మిస్తానని చెప్పడం, కానీ 108 కూడా సరిగ్గా నడపలేకపోతే ఆయన ఎయిర్ అంబులెన్స్లు తెస్తానని చెప్పడం, సూర్యుడిని కంట్రోల్ చేసి కరువునే భయపెడతానని చెప్పడం, కానీ సముద్రాన్ని కంట్రోల్ చేస్తానని చెప్పడం, కరోనా నేనుంటే వచ్చేదా అని చెప్పడం, ఇలాంటి పిచ్చి మాటలు ప్రగల్భాలు పలికినటువంటి చంద్ర‌బాబు నాయుడు ఇచ్చే హామీలు కానీ ఏ ఒక్కరు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఆయనకి తోడు ఇక్కడ నెల్లూరులో నారాయణ గారు ఉన్నారు. పచ్చి అబద్ధాలు. నేను గతంలోనే చెప్పాను, 5,200 కోట్ల రూపాయలు నువ్వు ఖర్చుతో నేను నెల్లూరుని అభివృద్ధి చేశాను అని చెప్తున్నావు. నెల్లూరు నగరంలో నువ్వు పోటీ చేస్తున్నావు. 5,200 కోట్లకి దరి దాపుల్లో కూడా నువ్వు కనుక స్టేట్ గవర్నమెంట్ నుంచి నువ్వు ఫండ్స్ తీసుకొని వచ్చి వాటిని కంప్లీట్ చేసి ఉంటే నేను రాజీనామా చేస్తానని దానికి కూడా నువ్వు చెప్పలేదు. ఎందుకు ఇలాంటి అబద్ధాలు, ఇలాంటి పచ్చి మోసాలు ప్రజల్ని మభ్య పెడతారని చెప్పి నేను వారిని సవినయంగా కూడా కోరుతా ఉన్నాను. నారాయణ గారు, మీరు వ్యాపారం చేసుకుంటున్నారు, విద్యా సంస్థలు నడుపుతున్నారు, నేను గౌరవిస్తాను. మీరు స్టేట్ లెవెల్లో ఎదిగారు వ్యాపారంలో, నేను దాని గురించి మాట్లాడట్లేదు. కానీ మీరు ప్రజలకు సంబంధించి మీ దగ్గర కొంచెం కూడా మానవత్వం కానీ, కనికరం కానీ, పేదవాళ్ళని కానీ ఇలాంటి ఆలోచన మీ దగ్గర ఉండదు. మీరు రాజకీయాల్లో కనీసం మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి రేపు 5 సంవత్సరాల పాటు అండగా నిలబడతాననే మాట మీరు చెప్పలేరు. అలాంటి వ్యక్తి మీరు రాజకీయాల్లో అబద్ధాలు చెప్తూ నేనే చేసినాను అభివృద్ధి, నేను లేకపోతే అసలు నెల్లూరే లేదు అనే విధంగా మీరు మాట్లాడుతూ ఉంటే ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. ఈరోజు మొదట్లో మీరు చెప్పిన మాటలు, చంద్ర‌బాబు నాయుడు గారు చెప్పిన మాటలు లాగానే మీ మాటలు అందరూ కూడా నిజమేనేమో అని అనుకొని ఈరోజు అసలు నారాయణ గారు ఏం చేసినారంటే ఏదీ కనిపించట్లేదు, అప్పుల పాలు చేయడం తప్ప. అలాంటి వ్యక్తికి రోజు ప్రజలు ఎవ్వరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఇలాంటి వ్యక్తినే మనం గెలిపించుకోవాల్సింది, రేపు పొద్దున ఇతనితో పాటు నిలబడితే కనీసం మనకు అండగా కూడా నిలబడ్డని ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి చక్కని మేనిఫెస్టోని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు విడుదల చేసినారు. మాట చెప్పారు, మాట తప్పరు, ఆ మాట మీద నిలబడతారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టోతో మంచి నాయకులు 7 కాన్స్టిట్యున్సీస్లో కానీ, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో, ఒక ఎంపీ కాన్స్టిట్యున్సీలో కానీ ఒక నిజమైనటువంటి నాయకులు విజయసాయిరెడ్డి గారు లాంటి ఒక గట్స్ ఉండే లీడర్, జగన్మోహన్ రెడ్డి గారి కష్టాల్లో కానీ బాధల్లో కానీ ఎప్పుడు కూడా ఒక కమిట్మెంట్ తీసుకుని నడిచినటువంటి విజయసాయిరెడ్డి గారిని ఎంపీ కాన్స్టిట్యున్సీకి మనకి ఇచ్చిన తర్వాత నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ క్యాడర్ కానీ లీడర్స్ కానీ అందరూ కూడా ఉత్సాహంగా పనిచేస్తూ ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో మంచి మెజార్టీతో గెలుపుకు అందరూ కూడా ప్రయత్నిస్తున్నారు, కష్టపడుతున్నారు, విజయం వైపుగా సాగిపోతున్నారు. వారందరినీ కూడా ప్రజలు గెలిపించుకోవడానికి ముందుకు వస్తున్నందుకు అందరికీ కూడా చేతులెత్తి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మద్య నియంత్రణ అయితే జరిగిందన్న. సుమారుగా మనకి లాస్ట్ టైంలో బెల్ట్ షాపులు ప్రధాన సమస్యగా ఉండింది. 14,000 బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈరోజు ఒక్క బెల్ట్ షాప్ కూడా లేదు. అలానే పర్మిట్ రూములు 1400 దాకా ఉన్నాయి, వాటిని రద్దు చేసినారు. సుమారుగా 4,000కు పైగా ఉండే మద్యం షాపుల్ని సుమారుగా 1500, 1600 మద్యం షాపులకి కంట్రోల్ చేసినారు. మద్య నియంత్రణ జరిగింది. మద్యపాన నిషేధమే నా తర్వాత చేయబోయే అంశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచన. అయితే ఈ అంశాన్ని గతంలో చెప్పున్నారు కాబట్టి దాన్ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చేయాలన్న ఆలోచన ప్రభుత్వానికి ఉంది. జీపీఎస్ కంటే మెరుగుగా జీపీఎస్ని తీసుకురావడం జరిగింది. ఏదైతే ఎంప్లాయీస్ అందరూ కూడా ఓపీఎస్ను కోరుకున్నారు, ఓపీఎస్కి ఒక 3 అంశాలలో జీపీఎస్లో లేవు. మొదట మనము జీపీఎస్లోకి ఒక అడుగు పెట్టిన తర్వాత ఆ 3 అంశాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారిని భవిష్యత్తులో మరొకసారి దాని మీద క్లారిటీ తీసుకొని ఓపీఎస్గా తీసుకురావాలనే ఆలోచనతో ఆయనతో ఒకసారి మాట్లాడడం కూడా జరుగుతుంది.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుతున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.